లోకంలో ఏం జరుగుతుందంటారా, ప్రతి కాన్నా కొడుక్కి పెత్తనాలేరా. ఏంటి మన ముందు కూర్చుంటాకే భయపడి వాళ్ళకి.
మాయా, నిన్న గేదెలని భయన పొలాల మీదకి తోలేశారట కదరా.
అన్నా ఒకసారి లే అన్నా, ఒకసారి. అన్నా కొంచెం మర్యాద తగ్గించి మాట్లాడతానే. ఇదిగో ఈడు, ఇంకా తగ్గుతానన్నా. అదిగో ఆడు, ఆ యదవ ఆడే ఇంకా యదవ చెడిపోయి మాట్లాడతానన్నా. ఈ పనికి మళ్ళీ యదవ. ఇక్కడ మీ అందరి పరువు అక్కడ పెట్రోల్ పోసి తగలెట్టాడన్నా.
ఆడేమన్నాడు అర్థమైందా నీకు? ఈ ఊరిలో మీ చరిత్ర సంకనాకిపోయింది, మీ కులం శాంత కుళ్ళిపోయింది. ఇక్కడ మిమ్మల్ని ఎవడన్నా ఏదైనా చేసినా కూడా మీరు ఏమీ పీకలేరు పిచ్చి నా కొడకలారా. సత్రంగే పురుగు కూడా గుడ్డు అన్నాడు రాడు. అంతే కదరా, అంతే కదా, అంతే కదరా. అంత లోపై తప్పించుకున్నారు పిల్ల నా కొడక. కొడక ఎవడ్రమ్మ పరువు తీసేది? నాలిక మెలిపట్టి పర్లకు దూరం లాగేస్తాను. చెప్పరా ఎవడు?
చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నా ఆడావిడ తప్పు చెప్పాడన్నా. అది చిన్న పాము అయినప్పుడు ఆడు చిన్న పాము కాదన్నా.
మా దగ్గరే పని చేస్తా, మమ్మల్ని నలుగురులో నిలబడతావా? నా కొడక, పనిస్తే బతికేవాళ్ళు మీ రోషం చూపించుకుంటాం. 10 మంది ముందు మా మీద రెచ్చిపోతారా నా కొడక? పిలిస్తే ఎవరికైనా రావాలరా, ఎవరికైనా రావాలి. కొడకని వదలకండి. ఈ రోజు అయిపోయిందా నా కొడక? కొట్టు కొట్టు. నా కొడక, ఆడది నోరెత్తితే రెండు పీకడం పోయి దానికే ముగ్గునే చెప్పు తిరుగుతావా? సిగ్గులేదు నీ అమ్మ నా కొడక. నువ్వు నీ మాకతనమును.
మీదే చెయ్యొత్తా.
మీకే ఎంత మాకెత్తుండాలరా, మాకెత్తుండాలి చెప్పరా కొడక. మీకే అంతుంటే మాకెత్తుండాలరా. రాయ్, మాలో ఒకడి నుంచి ఒకడికి రక్తం పారాలా, మాలోనే పారాలా. మీలో ఒకటి తర్వాత ఒకటి రక్తం కారాలా. ఇదే మా నీతి, ఇదే మా నీతి.
ఒరేయ్, ఒరేయ్, దున్నపోతులు నా కొడకల్లారా, ఆపండ్రా, ఆపండి. ఒక్కడిని చేసి ఇంతమంది కొడతారు.
ఈ మగాలేంట్రా ఆ పొద్దులా ఉన్నారు. ఏంట్రా కొట్టు కొట్రా. ఏం పోయగలరా వీడట్టుకుని అలా కొడుతున్నారు? ఇంకొకసారి నా కొడుకు జోలికొస్తే ఒక్కొక్కరు తోలు తీస్తాను. యాదవల్లారా. నా కొడక పద.
చెప్పవే నీ కొడుక్కి, మీకేంతుంటే మాకెంతుండాలా?
ఈ యదవుల కోసం నువ్వు మళ్ళీ గొడ్లా కష్టపడతావు.
లేగు లేగు, నిన్నే లెమ్మంటుంటే.
మీకే అంతుంటే మాకెంత ఉండాలిరా అంటున్నాడు. ఆడికి ఎంతుంది? ఎంతుంది ఆడికి? ఆడికి ఏముంది? మనకేం లేదు. ఆడేమైనా పెద్ద ఇదా?
ఊరుకో,
వదిలో.
చెప్పింది వినిపించుకోవే.
ఎవరిని వదలడు, సత్రంగా చూసుకుంటాడు.
ఇక్కడున్న రాజకీయం ఎక్కడా లేదు. ఇక్కడున్న తీరు ఎవరికి రాదు కూడా. నేర్చుకుందామన్నా రాదు. ఇప్పటి వరకు ఈ చుట్టుపక్కల ఊర్లలో మీరు డామినేట్ చేశారా, ఆయన డామినేట్ చేశారా ఇంతవరకే ఆలోచించారు. కానీ ఏదో ఒక పార్టీ వైపు ఉందాం, పెద్ద పెద్ద రాజకీయాలు చేద్దాం అన్న ఆలోచన మీకెప్పుడూ రాలేదు. ఇంతకు ముందంటే వేరే ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల జనాల్లో ఎన్ని గొడవలు ఉన్నా ఒక పెద్ద ఎలక్షన్ వచ్చేసరికి ఉన్న ఆ నేషనల్ పార్టీకే సపోర్ట్ చేస్తా వచ్చారు. కానీ ఇప్పుడు అలా కాదు. మేము వచ్చాం కాబట్టి ఆ పార్టీ వాళ్ళు కూడా చేతులు కట్టుకుని ఏం కూర్చోరు. అందుకే మీరిద్దరూ ఒకటైపోతే మీ వెనుకున్న జనమంతా మమ్మల్ని నెగ్గిస్తారు.
ఏయ్, నువ్వు తెలిసి వచ్చావో తెలియకొచ్చావో తెలియదు కానీ మా సత్యరంగయ్య గారి గురించి కాకుండా ఇంకెవడి గురించి అయినా మాట్లాడావంటే ఎవడికి తెలియకుండా పోతావు.
ఏట్రా సత్యరంగయ్య? సత్యరంగయ్య ఇంకా బతికే ఉన్నాడా? ఎక్కడా కనబడ్డా? రా, నీకేమైనా కనబడ్డాడా? వెళ్ళండ్రా.
ఏట్రా ఏటి రేగ పలుసు కొట్టుకుంటున్నావు? కళ్ళ ఉన్న కప్పలు తొప్పుకెళ్ళాయా లేకపోతే ఎక్కడైనా ఎట్టేసుకున్నావా? ఒక్కొక్కడిని సీరండే చేస్తాను నా కొడకలారా. బతుకు తక్కువ నా కొడక.
ఆగండ్రా. లేకరా, లేగో. లేచినంతనరా. అరే ముగ్గురు అందమైన అమ్మాయిల్ని గుడ్డలిప్పి నీ ముందు నిలబెడతా, ఏమన్నా పేగలవా? కనీసంలో కనీసం దీని మీద చేయగలవా? నేను ఈడి దమ్ము గురించి మాట్లాడుతున్నా, ఈడి దమ్ము గురించే మాట్లాడుతున్నా. నిన్ను కన్నోడికే దిక్కులేదు. మీరు జనాలు ఉద్ధరింతారేంట్రా? 15 సంవత్సరాలుగా మమ్మల్ని ఏం పీకలేకపోతున్నారు. ఇప్పుడు ఎవడో వచ్చి టికెట్ ఇస్తే ఎమ్మెల్యే అయిపోయి మమ్మల్ని ఎక్కు తొక్కుతాను నా కొడకలారా.
రేయ్ రారా, ఇప్పుడ్రా సత్యరంగయ్య నిజంగా చచ్చింది. ఆడి కొడుకు చిన్నప్పుడు ఆడి గుండెల మీద దన్నుంటాడు, ఇప్పుడు నువ్వు వాడి పరువు మీద దన్నావు. రారా.
ఏమైంది? ఎందుకు పరిగెడుతున్నాడు?
సార్, వచ్చి చాలాసేపు అయింది. ఎంతసేపు అని నిలబడతారు? రండి, కూర్చొని మాట్లాడుకుందాం.
నా కొడుకు శవం శ్మశానంలో పెట్టొచ్చా, కాలడానికి బదులు తడుస్తుందక్కడ. ఈ వర్షం ఆగేలోగా ఆ సత్తిరంగయ్యను గుడ్డలూడదీసి కొట్టి నా ముందుకు తీసుకురాకపోతే ప్రసాదియ్య బయ్యన్నంటే చూస్తారు.
రే, ఈ ఒక్కరోజు నా మాట వినండి. ఒక్కడు కూడా అడుగు ముందుకు వేయడానికి వీల్లేదు. ఇన్నాళ్ళు సత్యరంగ పేరు చెప్పి చాలామందిని కోల్పోయాం. ఇప్పుడు మనకు అవసరం లేదు. అర్థమైందా?
బతుకంటే భయపడేవాళ్ళు, చేతకానాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళే కోర్టుకు వెళ్తారు. నీ కొడుకుని మేమే చనిపోయి నీకు తెలుసు, అయినా మేము ఇక్కడ నిలబడ్డాం. అది మా దమ్ము. మరి నీ దమ్ము ఎంత? ఇప్పుడు ధర్మం నీ వెంపుందా మా ఎంపుందా తేలాలంటే మీ ఎంపిన తలకాయలు తెగుతాయి, మా ఎంపిన తలకాయలు తెగుతాయి. తలకాయలు లెక్కన బట్టే ధర్మం.
పిరికి నా కొడక, నా కొడుకు చచ్చిపోయినందుకున్న బాధ కంటే 10 మందిలో నిన్ను తన్నాడు చూడు, ఆడే మగాడు. ఆడి మగతనం ఎవడికి రా వస్తది? ఆడు సచ్చినా నీ కొడుకుని ఇంట్లో బతికున్నా పెద్ద తేడా లేదు. కానీ ఇదిగో దీనమ్మ గుండె, దీంతో చెప్తున్నా, ఇప్పుడు సెంటర్కొచ్చావు, ఇక రోడ్డు మీదకి తీసుకొస్తున్నా కొడక.
నోటికేదొస్తే అది వాగడము, దిగజారుడు పనులు చేయడమే రాజకీయం అనుకుంటే ఆ పని ఎప్పుడో చేసేటోళ్ళవరా. కానీ అన్నంతో పాటు అధికారం కూడా అలవాటైన వాళ్ళం కాబట్టే ఆలోచిస్తున్నాం.
అధికారం పోరంబోక, 15 సంవత్సరాల నుంచి నా దెబ్బకి జనం దెబ్బకి దానికి దూరమయ్యే కదరా అన్నం కూడా సహించకుండా బతుకుతున్నారు. ఇంకా అధికారమా?
ఆపండ్రా! నేనే చంపాను. నీ కొడుకుని చంపింది నేనేరా. దమ్ముంటే ఇదిగో నన్ను పట్టుకెళ్ళండి, తీసుకెళ్ళండి నీ అమ్మ. నేనే చంపాను. సత్రంగా కోసం ఎవడెవడో ప్రాణాలు ఇయడం కాదురా, నీ అమ్మని అంతకన్నా ఎక్కువ చేస్తా ఆ మాటకొస్తే. తీసుకెళ్ళు, తీసుకెళ్ళండి రా, నేనే చెప్పాను.
ఆడు మన కోసం మన ఊరోళ్ళ కోసం ఇదంతా చేశాడు రా. అలాంటి వాడిని ఆలు తీసుకెళ్ళమంటరా, మనమే ఊరేగించకుండా తీసుకెళ్ళాలి. చెప్పండి రా.